మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి Guruji Ram Narayan Ji, nine triple six five triple one three seven.
తాగునీటి సరఫరాపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక పర్యవేక్షణ చేపట్టింది. ఇందుకోసం ప్రత్యేక అధికారులను నియమించింది. జిల్లాలోని తాగునీటి పరిస్థితులను ఎప్పటికప్పుడు వీరు పర్యవేక్షించనున్నారు. తక్షణమే అధికారులను జిల్లాలను సందర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది. కలెక్టర్లు రాష్ట్ర స్థాయి శాఖలతో అధికారులు సమన్వయం చేసుకోవాలని చెప్పింది. ప్రభుత్వం నియమించిన అధికారులు జులై వరకు నీటి సరఫరాను పర్యవేక్షించనున్నారు. తాగునీటి సరఫరాపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక పర్యవేక్షణ చేపట్టింది. ఇందుకోసం ప్రత్యేక అధికారులను నియమించింది. జిల్లాలోని తాగునీటి పరిస్థితులను ఎప్పటికప్పుడు వీరు పర్యవేక్షించనున్నారు. తక్షణమే అధికారులు జిల్లాలను సందర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది. దీంతో కలెక్టర్లు రాష్ట్ర స్థాయి శాఖలతో అధికారులు సమన్వయం చేసుకోవాలని చెప్పింది. ప్రభుత్వం నియమించిన అధికారులు జూలై వరకు నీటి సరఫరాను పర్యవేక్షించనున్నారు. తాగునీటి సరఫరాపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక పర్యవేక్షణ చేపట్టింది. ఇందుకోసం ప్రత్యేక అధికారులను నియమించింది. జిల్లాలో తాగునీటి పరిస్థితులను ఎప్పటికప్పుడు వీరు పర్యవేక్షించనున్నారు. తక్షణమే అధికారులను జిల్లాలను సందర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది. దీంతో కలెక్టర్లు రాష్ట్ర స్థాయి శాఖలతో అధికారులు సమన్వయం చేసుకోవాలని చెప్పింది. ప్రభుత్వం నియమించిన అధికారులు జూలై వరకు నీటి సరఫరాను పర్యవేక్షించనున్నారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
రానున్న రోజుల్లో తాగునీటి సరఫరాకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ప్రత్యేక అధికారులను కూడా నియమించింది. ఉమ్మడి పది జిల్లాలకు సీనియర్ ఐఏ అధికారులను నియమించింది. వీళ్ళు తక్షణమే ఆయా జిల్లాలకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అంచనా వేసి తాగునీటి సమస్యను అధిగమించేందుకు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశింది. ఈ మేరకు ఆ పది మంది ఐఏఎస్లను అయితే నియామకం నియమించింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ప్రశాంత్ జీవన్ పాటిల్, అదేవిధంగా కుమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల ఈ మూడు జిల్లాలకు కలిపి కృష్ణ ఆదిత్య, కరీంనగర్ జిల్లాకు ఆర్వి కర్ణన్, అది నల్గొండ జిల్లాకు సంబంధించి అనితా రామచంద్రన్, నిజామాబాద్ కి ఏ శరత్ ఐఏఎస్ ని నియమించారు. ఇక రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్ అండ్ మల్కాజ్గిరి జిల్లాలకు విజేంద్ర ఐఏఎస్ ఆయన స్పెషల్ సెక్రటరీ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కి సంబంధించి, అదేవిధంగా మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి ఇట్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి శృతి ఓజా ఆమెను నియమించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు గోపి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలకు భారతి హోలికేరి, అదేవిధంగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు సంబంధించి సురేంద్ర మోహన్ వీళ్ళు ఆయా జిల్లాలకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అంచనా వేసి ఎక్కడ కూడా తాగునీటి ఎత్తడికి తాగునీటి ఎద్దడి సమస్య రాకుండా ఉండడం కాకుండా ఇటు అన్ని జిల్లా అన్ని గ్రామాలకు మంచినీటి సరఫరా అయ్యే విధంగా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, సంబంధిత శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిందిగా కూడా ప్రభుత్వం ఆదేశించింది. జూన్ వరకు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆ క్షేత్రస్థాయిలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశించింది. ఆ మేరకు అధికారులు ఆయా జిల్లాల అధికారులతో కలిసి సమన్వయంతో ముందుకు వెళ్ళబోతున్నారు.
Right, thank you Sunil.